మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే 12 నుండి 31 వరకు ఉచిత సంతాన శిబిరం.
చుట్టూ పచ్చని వాతావరణం, మధ్యలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఈ పాక. యాక్చువల్గా అనకాపల్లి జిల్లాలో ఒక స్టోరీ కవరేజ్ కోసం వెళ్తున్నాను. బాగా ఆకలేస్తోంది. ఇక్కడ ఒకరిని రోడ్డు పైన అడిగి మంచి టేస్టీగా టిఫిన్ ఎక్కడ దొరుకుతోంది అంటే అందరూ తుంపాల్లోని ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు, అక్కడికి వెళ్ళి ఆగండి అన్నారు. సరే, నేను పేరు ఎతుకుతున్నాను, ఏదైనా హోటల్ పేరు రాసి ఉంటుందేమో అని. అక్కడ ఏమీ ఉండదమ్మా, పక్కన ఒక చిన్న గుడి ఉంటుంది, గుడి పక్కనే ఒక పాక ఉంటుంది, ఆ పాకలోని మీకు రుచికరమైన టిఫిన్ దొరుకుతోంది, ఇంకా అంతకు మించి ప్రేమ కూడా అని చెప్పారు. 10 రూపాయలకి 4 ఇడ్లీ. ఉదయం 3 గంటలు వేసి రాత్రి 9, 10 దాకా.
9.
వాళ్ళది ఇల్లు ఇదే, అలాగే టిఫిన్ పెట్టే ప్లేస్ కూడా ఇదే అనమాట. వడ, ఇడ్లీ, అట్టు అన్నీ రెడీగా ఉన్నాయి. సరే రండి వెళ్దాం. సరే, కూర్చోడానికి కరెక్ట్గా చెక్క పీట కూడా రెడీగా ఉంది. తాతగారు ఆకలేస్తుంది, ఏమున్నాయి?
బొండ, ఇడ్లీ, అట్టు, ఉల్లిదోస.
బొండా, ఇడ్లీ, అట్టు, ఉల్లి దోశ. ఉల్లి దోశ వేడిగా ఉన్నట్టుంది.
ఉంది తల్లి.
చట్నీ,
చట్నీ కొబ్బరి చట్నీ.
కొబ్బరి చట్నీ, బొంబాయి చట్నీ.
అబ్బో కొబ్బరి చట్నీ, బొంబాయి చట్నీ. సరే అట్టు వేడిగా, అబ్బో వేడిగా టిఫిన్ రెడీ. అట్టు, ఇడ్లీ, బోండాలు కూడా. చాలా మందిని అడిగితే మీరు ఇక్కడ పాకలోని టిఫిన్ పెడతారు అన్నారు.
అదే తల్లి.
ఎన్నాళ్ళ నుంచి తాతగారు, బామ్మగారు బాగున్నారా మీరు?
బాగానే ఉన్నాం తల్లి.
ఎన్నాళ్ళ నుంచి?
ఈ 90 అర్ధ ముందు కానీ ఇక్కడే ఉన్నాం తల్లి.
వరదల ముందు నుంచి, 90లో వచ్చిన వరదల ముందు.
ముందు నుంచి.
ఓ
90 అర్ధ ముందు నుంచే
ఈ పాకాయి ఒట్టుకుపోయింది తల్లి.
పాకలా ఎటుకుపోనాయి అప్పుడు.
మునిగిపోయిందా?
అన్నీ ఒట్టుకుపోయినాయి తల్లి, తోసుకుపోయింది, తోసుకుపోయినా అలాగే ఉన్నాం.
మళ్ళా కట్టుకున్నాం ఇక్కడే. ఊళ్ళో పోనాం కానీ ఊళ్ళోకి ఇల్లు పొల్లు లేనిది ఎక్కడికి వస్తాం.
కాదు, పొయ్యి వేడి చాలా ఎక్కువ కదా,
మరి తప్పదు తల్లి.
కళ్ళు అనపాలేదు తల్లి నాకు ఇప్పుడు.
మరి ఇదే ఇల్లు
అలాగ ఆన్సర్ ప్రకారంగా చేస్తున్నాను.
అంచనాగా చేసేస్తున్నారు.
కళ్ళు అనపాలి, ఆపరేషన్ కూడా చేయించుకున్నాను ఈ పనికి.
కాదు ఇంత వేడిగా ఉంది, మరి ఇక్కడే ఉంటున్నారా మీరు?
ఇక్కడే ఇంక అన్నీ ఇక్కడే తల్లి.
ఇల్లు, టిఫిన్ షాప్
ఇక్కడ
అన్నీ ఇక్కడే,
అన్ని ఇక్కడే.
మంచాలు ఇక్కడే తల్లి.
ఇక్కడే. ఇంకెక్కడికి వెళ్ళామమ్మా, ఎక్కడికి వెళ్తాం?
మరి ఇన్నాళ్ళ నుంచి చేస్తున్నారు కదా టిఫిన్ వ్యాపారం, మరి ఏమి సంపాదించలేదా తాతగారు?
తల్లి ఏమి నా పట్టుక నేను బతక కారణం లేదు తల్లి.
ఉమ్,
అబద్ధమైన కాడ ఇంకా కట్లు కొట్టి తెచ్చుకుంటాను, అన్నీ చేస్తాను.
ఉమ్,
నా పట్టుకే నాకు చాలలేదు తల్లి. అబద్ధమైన కాడ అలా గవర్నమెంట్ 3000 ఇస్తుంది.
ఉమ్,
ఇచ్చినా ఇంక నాకు చిన్నది ఒక చిన్న జిజ్జు ఉంది, చాలలేదు తల్లి.
ఉమ్. ఇప్పుడు నిన్నగాక మొన్న టిఫిన్ షాపులు పెట్టిన వాళ్ళు, చిన్న చిన్న బండ్లు పెట్టుకొని అమ్ముకున్న వాళ్ళు బోళ్ళు సంపాదిస్తున్నారు.
అలా
ఇప్పుడు సరే, ఈ నాకు టిఫిన్కి ఎంత అయింది?
ఇప్పుడు ఇలాగ 20 రూపాయలు అయింది తల్లి.
అట్టు అంతేనా?
అంతే తల్లి.
ఒక వేడిగా ఉల్లట్టు, 2 ఇడ్లీ వేసారు, వడ వేసారు, 2 చట్నీలు వేసారు, 20 రూపాయలేనా?
20 రూపాయలు తల్లి, 20 రూపాయలు తల్లి.
మరి ఇంకేం సంపాదిస్తారు?
ఇంకేం తల్లి, అంతే తల్లి.
అంతేనా? ఉమ్,
ఇంకా ఏదైనా బేడ ఫైనాన్స్లు తీసుకోవడం, కట్టుకోవడం అన్నీ చేస్తున్నాను తల్లి.
ఉమ్, ఉమ్. అంటే ఏదో అందరికీ కొంచెం మీకు ఉపాధి దొరుకుతుంది, పొట్ట నింపాలి, మంచిగా రుచిగా ఇవ్వాలి అని ఉద్దేశం.
అంతే తల్లి.
అంతే.
ఇంక నా
లేదంటే ఇది మా టౌన్ లోనైతే ఒక 100 రూపాయల పైనే అవుతుంది.
అదే తల్లి, గవర్నమెంట్ సొమ్ము నాకేం లేదు తల్లి.
ఉమ్.
అలా పింఛనే.
మరి పిల్లలు లేరా తాతగారు?
పిల్ల ఓ కొడుకు ఓ కూతురు ఉన్నారు తల్లి.
ఉమ్.
కూతురింటికాడ కూతురు ఉండో ఆ పిల్లడికి పెళ్లి చేస్తే ఆ వైజాగంట కూలి పని చేసుకోని వెళ్ళిపోతాడు తల్లి.
ఉహు. ఉమ్. అమ్మ మీరు ఇంకా టిఫిన్ షాప్ రన్ చేసుకుంటారు.
అంతే తల్లి, అంతే తల్లి,
ఎన్ని గంటలు లేస్తారమ్మా?
3 గంటలు నేస్తాను.
3 గంటలకి. ఉమ్.
ఒకటి ఒకటి తయారు చేసుకుంటాను.
ఉమ్. ఇవన్నీ ఇంక మీరే,
ఇవన్నీ నేనే.
అంతే తల్లి, అంతే తల్లి.
మీ ఇద్దరే, ఇంకెవరు సాయం చేయడానికి ఎవరినైనా మనిషిని పెట్టుకోలేదు.
లేదు తల్లి. మరి పిల్లడికే ఉన్నదంటే పిల్లలకే చాలలేదు తల్లి ఈ రోజులు పెట్టి.
ఉమ్. 1990లో వచ్చిన వరదల ముందు నుంచి అప్పటికి మీ టిఫిన్ షాప్
ముందు నుంచి.
ఆ వరదలకు పాకలే కొట్టుకుపోనే తల్లి.
ఉందా? ఉమ్.
టిఫిన్ షాప్ అంత ముందే ఎట్టేసాం.
అప్పుడు ముందే ఉంది. ఉమ్.
ఓ సంవత్సరం ముందు అనుకో, ఒక సంవత్సరం ముందే మంచి వయసులో ఉన్నాము అప్పుడులోను.
ఉమ్. ఉహుం. ఉమ్. ఉమ్.
ఇంకా అలాగా అప్పుడు పాకలు అయ్యి పోనాయి, కొడుకు పోనాయి, పాకల మంది నీళ్ళు వచ్చినాయి, పాకలు పోనాయి.
ఉమ్.
పాకలు పోయినా మళ్ళీ మాలం కట్టుకున్నాం.
అప్పుడు మంచి వయసులో ఉన్నప్పటి నుంచి కూడా మీరు ఇదే పని.
ఇదే పని.
ఉమ్.
ఇంక మధ్యకాల నేను పని లేదు.
ఉమ్.
గేదె పైన కొనుక్కోవడం, దానికి గడ్డి చూసుకోవడం, పాలు అమ్ముకోవడం, తాగడం, ఇది పెట్టుకోవడం కొద్ది కొద్దిగానే.
ఉమ్. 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 ఉమ్.
ఫైనాన్సులు తెచ్చుకోవడం చూసినావు కదా తల్లి.
ఉమ్. ఉదయం 3 గంటలు లేసి రాత్రి 9, 10 దాకా పని.
9 అన్నీ తయారు
ఇప్పుడు
ఉమ్.
చేసుకుంటాం.
చూసినావు కదా తల్లి, ఫైనాన్స్ వాళ్ళు వచ్చినారు అలాగే.
ఒకటి మరి ఇప్పుడు తాతయ్య కట్లు పోతాడు, నేను అలాగే ఇవన్నీ తోముకొని వంట చేసుకొని ఏదోటి తిని, బీపీ షుగర్ అన్నీ ఉన్నాయమ్మా.
తోముకొని చేసుకొని. ఉమ్. ఉమ్. ఉమ్.
టైం మీద బాగోదు, ఒకనాడు బాగుంది ఒకనాడు బాగోదు.
ఉమ్.
తాతయ్య బాధలు పడతాడు
ఉమ్. మరి రోజు ఉంటదా? ఒకవేళ ఎవరికైనా బాగోకపోతే?
రోజును. ఇంకెప్పుడు మానేమమ్మా.
ఉమ్.
ఎంత బాగోపోయినా చేస్తాం చేస్తాం.
ఉమ్.
మరి ఇవాళ ఎట్టలేదంటే రేపు రారు
అది వ్యాపారంలో ఎవరైతే కస్టమర్లు వస్తారో వాళ్ళకి ఇక్కడ ప్రతిరోజు టిఫిన్ దొరుకుతుంది అని ఒక మార్క్ ఉండాలన్నమాట.
వ్యాపారం. అంతే.
ఒక రోజు ఎప్పుడైనా కట్టేసింది అనుకోండి, ఈవేళ ఉంటుందో లేదో అని వాళ్ళు రావడం మానేస్తారు.
రారు మానేస్తారు.
ఉమ్.
ఇంక బేరం ఉండదు కదా, ఇంకా అక్కడికి ఎప్పుడు వెళ్ళా బేరం ఉండదు, ఇక్కడే ఉంటుంది.
ఉమ్.
ఇలా పోయి తినేసి వద్దాం అంటారు అనుకుంటారు.
అనుకుంటారు అనుకుంటారు.
దానివల్ల ఏదో ఒక బొండాలో ఏదో ఒకటి ఆపైనా సరే ఇడ్లీ కంపల్సరీ పెడతాం.
కంపల్సరీగా పెడతారు. సరే, ఇప్పుడు ఏంటేంటి ఉంటాయి మన దగ్గర?
ఇడ్లీ, బొండ, ఉల్లి దోశ.
తినేసాను నేను ఆల్రెడీ. ఎంత తీసుకుంటారు?
పేటికి 20 రూపాయలు అమ్మ.
ఏమేమి ఇస్తారు?
4 ఇడ్లీ ఓ బొండ, లేదంటే ఒక ఉల్లి దోశ ఒక 4 ఇడ్లీ వేస్తాం 20 రూపాయలకి. 10 రూపాయలకి అయితే 4 ఇడ్లీ,
10 రూపాయలకి 4 ఇడ్లీ. అబ్బా, వినడానికి ఎంత గొప్పగా ఉందో.
4 ఇడ్లీ, 4 ఇడ్లీ, 10 రూపాయలకి 4 ఇడ్లీ.
రేటు పెంచొచ్చు కదా, ఇవన్నీ బోల్డ్ రేట్లు పెరిగిపోయాయి కదా.
రారమ్మా ఇక్కడికి రారు. అలాగా ఈ రేటు తక్కువయ్యే వస్తుండ్రు, లేత రారు. అందంటే అందంటే ఇలా అక్కడ కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, ఆ చట్నీ, ఈ చట్నీ అంటారు. మరి అదే మాకు వస్తుంది బాబు, అలాగే తినండి అంటాను. చట్నీ ఎంత అంత చేయడం రాదు నాకును, అన్నం కూడా ఎంత ఎంత వండడం రాదు,
ఎంత కావాలంటే అంత వేసి పెడుతున్నారు.
పెడుతున్నాను. ఏ టయానికైనా వస్తారు, దారిపోయే వాళ్ళు వస్తారు, అమ్మ ఆకలని వస్తారు.
పండగలప్పుడు మూస్తారా?
పండగలు ముయ్యం అమ్మ, అప్పుడు ముయ్యం. సంక్రాంతి నాడు కూడా ముయ్యం.
ఇంకా సంక్రాంతి పండగ అంటే అందరికీ పండగగానే ఆ రోజు కూడా మీరు మోయరు.
వాళ్ళకి కావాల్సిన వాళ్ళు తినడమే తల్లి, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు తినడమే తల్లి.
వాళ్ళు చుట్టాలు వాళ్ళు వచ్చినా వాళ్ళు వండుకొని తినడమే కానీ మనం వండేటం. ఇది వండుకుని తినను నాకు అంటారు.
ఆ రోజు కూడా ఈ పొయ్యి కాలుతూనే ఉంటది.
కాలుతూనే ఉంటుంది. రాత్రి 9 అయ్యేదాకా అలా కాలుతూనే ఉంటుంది.
కాలుతూనే ఉంటది.
ఆకలని వచ్చిన వాళ్ళు మనం పంపించను, ఏ మినపట్టు ఏదో వేస్తాను.
ఈ రోజుల్లో 20 రూపాయలకి ఇంత టిఫిన్ మనం చేయగలుగుతున్నామా? కాదు. ఆల్రెడీ వీళ్ళకి తెలుసు, ఎందుకంటే వాళ్ళ పిల్లల్ని సిటీల్లో ఇచ్చి ఉన్నారు కాబట్టి అక్కడ ఎంత ఛార్జ్ చేస్తున్నారు టిఫిన్కి. అయినా కూడా ఎక్కడ పాతదనం పోకుండా ఆ మంచితనం, ప్రేమ అలాగే ఉంచుకుంటూ వాళ్ళు నడుపుతున్నారు కాబట్టి తుంపాల జంక్షన్కి వచ్చి ఎవరిని అడిగినా వాళ్ళు అక్కడికి వెళ్ళండి, మంచి టేస్టీ టిఫిన్ దొరుకుతుంది అని చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చెప్పాల్సింది చాలా విషయాలు ఉన్నాయి. ఒక్కసారి పాక చూడండి, పూర్తిగా పొగ పట్టేసింది. ఇక్కడేమో పెద్ద కట్టెల పొయ్య, అదిగో చెప్తున్నారు ఈ టిఫిన్ అంతా 12 గంటలకి ఇవన్నీ క్లోజ్ అయిపోతాయి, మధ్యాహ్నం అమ్మ నేను ఉన్నకాడికి ఏదో వండుకొని తినేసి పుల్లలకి వెళ్ళిపోతాం అంటున్నారు. నిరంతరం కష్టపడుతూనే ఉంటారు వీళ్ళిద్దరూ కూడా. అమ్మ చెప్తుంది ఆపరేషన్ చేసుకున్న తర్వాత కూడా నాకు కళ్ళు సరిగ్గా కనిపించట్లేదు, అంచనాగే అన్నీ చేస్తున్నానని. అయినా కూడా రుచిలో ఎక్కడ తేడా లేదు, అంత టేస్టీగా ఉంది. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, పాతకాలపు టీవీ, జెమినీ లైఫ్ పాత పాటలు పెట్టుకొని ఒకరికొకరు ఎంజాయ్ చేస్తూ కష్టంలో కూడా సుఖంగా ముందుకు వెళ్తూ చేస్తున్నారు. అక్కడ పాత కాలపు టేప్ రికార్డ్ చూడొచ్చు. అది ఎవరిది? మీరు తెచ్చారా?
మాదే తల్లి.
అంటే మీరు కొన్నారా లేకపోతే అమ్మ వచ్చినప్పుడు సారి కింద
అబ్బాయి ఇచ్చాడు తల్లి,
అబ్బాయి
తెచ్చిందా?
అబ్బాయి తెచ్చి పెట్టాడు.
తెచ్చినాడమ్మ.
అబ్బాయి తెచ్చిచ్చాడా పాటలు వినడానికి?
అంతే తల్లి. ఏదో మా కాలక్షేపానికి.
కాలక్షేపం అయిపోద్ది, పాటలు బాగా వింటారు అయితే.
నాన్న వేసుకోవా, ఏమి నేర్చుకోవా?
ఇక్కడ చూడొచ్చు ఒక్కసారి పిండి రుబ్బుకునేది కానీ వీళ్ళకి కనీసం పాపం ఏమీ లేక మెయింటైన్ చేయలేక అన్నీ ఇక్కడే కాబట్టి వస్తువులు కూడా కాస్త పాడైపోయినట్టే కనపడుతున్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత చైర్ల కన్నా ప్రేమగా వాళ్ళు కర్ర టేబుళ్ళు వేసి వాళ్ళు పీట చెక్కపేటలు వేసి కూర్చోబెట్టి చక్కగా టిఫిన్ వడ్డిస్తున్నారు. ఆ ట్రంక్ పెట్టి ఇవన్నీ వాళ్ళ సామాన్లు. ఇక్కడ ఒక చిన్న నులక మంచం ఉంది. ఇక్కడే అయిపోయిన తర్వాత వాళ్ళు రిలాక్స్ అవుతూ ఉంటారు. ఇంక ఇక్కడ చూడండి ఒకసారి ఫ్యాన్, పాపం వేడి తట్టుకోలేక అప్పుడప్పుడు ఆ ముసలోళ్ళు ఇద్దరు వచ్చి ఇలాగా కాస్త రిలాక్స్ అవుతున్నారు. ఇది కూడా పాపం ధూళి పట్టేసింది. పాతకాలపు రేడియో, సంచులు, ఇంక ఇవన్నీ. ఇంతటికీ డబ్బులు ఎక్కడ దాచుకుంటున్నారు? ఏది బీరువా ఏం లేదు, జాగ్రత్తగా.
తల్లి ఏం మీ డబ్బులు దాచుకోలేదు తల్లి, క్యారేజ్ కాలుతావా బోర్డు బుక్ అప్పులు ఉన్నాయి తల్లి, క్యారేజ్ నిండా అప్పులు ఉన్నాయి తల్లి.
క్యారేజ్లో డబ్బులు ఉన్నాయి.
గవర్నమెంట్ అప్పులు లోన్ బ్యాంకులో ఇవ్వలేదు తల్లి మాకు.
తాతగారు చెప్తున్నారు ఈ క్యారేజ్ లో డబ్బులు దాచుకుంటారంట.
ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలి?
చూసారు అసలు ఎలా ఉందో. ఈ మామగారిని తాతగారిని చూస్తే ఏమనిపించింది?
ఏమనిపించింది? మంచి ప్రేమగా పెడుతున్నారు, మంచి వేడిగా, ఫుల్ టేస్ట్ బాగుంటుంది అనమాట.
ప్రేమగా పెడుతున్నారు కదా. ఎస్, అంటే మనం యూత్లో ఉన్నారు కదా, ఈ వయసులో వీళ్ళు ఇలా కష్టపడడం చూస్తే ఏం నేర్చుకున్నాం మనం? ఎన్నాళ్ళ నుంచి వీళ్ళు తెలుసు మీకు?
వీళ్ళ దగ్గర చాలా చన్నాలు పెట్టి నాకు తెలిసింది, నా చిన్నప్పటి నుంచి తెలుసు.
మీ చిన్నప్పటి నుంచినా? దాదాపు 30 ఏళ్ళు అవుతుందా?
ఉంటాయి, ఎక్కువ ఉంటుంది
ఇంకా ఎక్కువే ఉంటుంది, 30 ఏళ్ళ పైనే.
పైనే. ఎప్పుడు ఇదే పాక.
వీళ్ళని చూస్తే ఏమనిపిస్తూ ఉంటది? అప్పటి నుంచి చూస్తున్నారు కదా.
ఆ చాలా బాధల్లో ఉన్నారండి వీళ్ళు అలాగా. ఎప్పుడు ఇదే పాక అంటే ఇదే ఇలాగే ఉండేరండి. మరి అంటే ఇక్కడ పెద్ద వ్యాపారాలు లేక ఇంకా అలాగా ఏదో అలాగా కథ గడుపుకెళ్ళడం అన్నమాట.
అవును. ఇప్పుడు వీళ్ళు ఏదైనా ఒక షాప్ పెట్టుకొని ఇవన్నీ చేయాలి అన్నా ఆ స్థాయిలో లేదు పరిస్థితి.
లేరు.
ఇంక ఇలా ఉన్నప్పుడు తినేటి వాళ్ళు కూడా చాలా తక్కువగా ఉన్నారు.
తక్కువ, తప్పదు.
కానీ తప్పదు, వాళ్ళు అదే దాని మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి ఆ కర్రల పొయ్య, ఆ ఇడ్లీ ఇట్లా ఎలాగైతే ప్రిపేర్ చేస్తున్నారు మనం చూస్తున్నాం వాళ్ళ కష్టం, ఆ చట్నీ చేసే విధానం ఇవన్నీ కూడా.
ఉందండి.
అంటే ఇప్పుడు ఇది పల్లెటూరు అయినప్పటికీ కూడా ఇంకా వీళ్ళకి ఆదరణ కాస్త పోయిందనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఇంట్లో రెడీ చేసేసుకుంటారు కాబట్టి.
ఇప్పుడు ఇంట్లో రెడీ చేసుకుంటారు. ఆ టౌన్ అన్నవాడికి 10 మంది తిరుగుతుంటారు.
ఒక విషయం అండి, మీరు రైతు ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు అనిపిస్తున్నారు.
అదే
ఏం చేస్తుంటారు?
నా చిటికలండి పలిగేస్తానండి.
ఏం చేస్తుంటారు? కళ్ళు గీస్తారు. కష్టం విలువ బాగా తెలిసిన వాళ్ళు మీరు. ఈ వయసులో ఇలాంటి వాళ్ళు కష్టపడడం చూస్తే మనకేమనిపిస్తుంది?
బాధ అనిపిస్తుంది. మన తల్లిదండ్రులైనా సరే ఈ కష్టం గట్టి కష్టపడితే మనం ఎంత బాధ అనిపిస్తుందో అలాగే అన్నమాట.
ఇంకొక రకంగా వీళ్ళని ఇన్స్పిరేషన్గా కూడా మనం తీసుకోవాలి. అంటే 40 ఏళ్ళు పైపడితే చాలు అమ్మో మనం ఏం చేయలేకపోతున్నాం అనుకుంటారు.
చేయలేకపోతాం.
కానీ ఇద్దరికిద్దరు కొంచెం కళ్ళు కూడా మాకు సరిగా కనిపించకపోయినా ఒకరికొకరు తోడుగా చేస్తున్నారు.
ఇతనికి సరికొల్లి కనపడండి. మనకి ఎలా చేసుకుంటారు.
వీళ్ళు చూసి మనం చాలా నేర్చుకోవాలన్నట్టుంది కదా.
ఇప్పుడు వాళ్ళ పూట గడవాలి అంటే, వాళ్ళ నోట్లోనికి ఒక ముద్ద వెళ్ళాలి అంటే ఉదయం 3 గంటలకు లేచి రాత్రి 9 గంటల వరకు నాన్ స్టాప్గా నిరంతరాయంగా ఇంకా ఇద్దరు నడువాలు వంచుకుంటూ, కళ్ళు కనిపించకపోయినా ఇద్దరికిద్దరు ఏదో తోడుగా పని చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. నిజంగా మీ ఇద్దరికి రెండు చేతులు జోడించి నమస్కారం చెప్తున్నానమ్మా.
నమస్కారం తల్లి.
ఎందుకంటే ఒక 50 ఏళ్ళు పడిపడ్డాయంటే కూర్చొని టీవీ పెట్టుకొని చూసుకుంటే సరిపోతుంది, ఇంక మేమేం చేయలేము అనే పరిస్థితులు సిటీల్లో మాకు కనపడతాయి.
అదే తల్లి,
కానీ మేము మీ ఇద్దరిని ఒకవైపు పెద్దయిన అమ్మ ఇద్దరు చెమటలు పట్టేసి కనపడుతున్నారు. అసలు నాకు ఎలా అనిపిస్తోందంటే చాలా బాధగా అనిపిస్తోంది. ఖచ్చితంగా మీ లైఫ్లో అంటే మీ జీవితంలో ఇంకా మంచి రోజులు రావాలి, ఉన్న కాలమైనా ఆ ఏర్పాట్లు మేము చేస్తాం. అందరూ చాలా మంది చూస్తున్నారు,
అలాగే తల్లి. అదే తల్లి,
అలాగే తల్లి,
తప్పకుండా అందరూ మీకు సపోర్ట్ చేస్తారు, సహకరిస్తారు.
అలాగే తల్లి.
అలాగే తల్లి.
ఏమో తల్లి,
పక్కన పాత బోర్ లాంటిది ఉంది, అది కూడా మీరు వేయించుకున్నారా?
మనం వేయించుకున్నాం తల్లి.
మామే.
మరి ఇవన్నీ క్లీన్ అది చేయాలి కదా, నీళ్ళు అది కావాలని చెప్పేసి.
అదే తల్లి, అదే తల్లి. అది పిల్లడు కూలి పని చేస్తా అదే ఇంజనీర్ తల్లి, కష్టపడలేకపోతున్నాను.
ఎంత వయసు పెద్ద మీది?
నా 70 దగ్గర తల్లి, 62 తల్లి.
అమ్మకి 62. ఇంకా మీకు సహకరిస్తే ఇంకా ఎన్నాళ్ళ పాటు పని చేసుకోగలుగుతారు?
బామంత్రిదాయి తల్లి, బామంత్రి ఇచ్చిన సేవ.
ఈ వయసులో ఇంత కష్టపడుతున్నారంటే నిజంగా అనిపిస్తోంది. ఖచ్చితంగా మనం కూడా సపోర్ట్ చేద్దాం. మీరు కూడా ఎవరైనా అనకాపల్లి వైపు ఇలా ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు తుమ్మపాలలో ఉన్న వీళ్ళ పాకని విజిట్ చేయండి. వీళ్ళ ఇంటి వాతావరణంతో పాటు వీళ్ళు ఇచ్చే ప్రేమగా వడ్డించే టిఫిన్ కూడా టేస్ట్ చేసి వెళ్ళండి, బ్లెస్ చేయండి. ఇంకా ఇలాంటి వాళ్ళకి కోఆపరేట్ చేయాలి అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.